హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ చేసిండు, బ్రో షెడ్ది ఫుల్ వీడియో పెట్టు బ్రో అని చెప్పేసి. నేను కూడా అప్పుడు వీడియో తీసినప్పుడు పెడదాం అనుకున్నా కానీ షార్ట్ వీడియో అప్లోడ్ చేసినా కానీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇక నేను ఇన్ని రోజులు మర్చిపోయినా బ్రో గుర్తు చేసిండు నాకు, బ్రో వీడియో పెట్టానగానే అరే మనం ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాం కానీ పెట్టలే అని చెప్పేసి ఇప్పుడు గుర్తుకొచ్చింది అనమాట. అయితే మన షెడ్ ఇది అప్పుడు పౌల్ట్రీ అంటే మన నాటుకోళ్ళ కోసం వేద్దామని చెప్పేసి అనుకున్నాం కదా, నాటుకోళ్ళు వేస్తా అని చెప్పేసి తీసుకొచ్చి దీన్ని మన ఇంటి దగ్గర ఉండే పాత రేకులు తెచ్చి మరీ వేసిన. కానీ ఇక టైం కుదరక మనం వేయలేదు, కోళ్ళు నాటుకోళ్ళు వేయలేదు. ఇది మన పొట్టేళ్ళ కోసమే యూజ్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. మన ఈ రేకులు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చినాం. ఇవి పది రేకులు అన్నమాట, పాతయి పది రేకులు ఒక్కొక్కటి రెండున్నర ఫీట్ల వెడల్పుతోటి ఉన్నాయి. Two point five into ten అంటే ఇరవై ఐదు ఫీట్లు, ప్లస్ ఇవి పది ఫీట్ల వెడల్పు, ఇరవై ఐదు పొడుగు పది ఫీట్ల వెడల్పుతో అంటే రెండు వందల యాభై ఫీట్ల వరకు ఉంటుంది మన షెడ్ లెంత్. ఇట్లా అన్నిటికీ సరిపోతాయి మనకు, సెట్ అయిపోతాయి అన్నమాట ఈ షెడ్ లెంత్. అయితే మనం షెడ్ వేసుకున్న కాంచెలు ఎప్పుడు అంత బిజీ బిజీ ఉండడం వల్ల తీయలే. అయితే నేనేం చేసిన అంటే కింద మాత్రం ఇగో అన్ని భూమి లోపలికి మాత్రం కట్టెలు గుంజలు వాతిచ్చిన అనమాట. ఈ గుంజలు ఎందుకు వాతిచ్చిన అంటే వర్షం పడ్డా ఎండకు ఎండి మొత్తం భూమిలో ఉంటే ఏమవుతాయి అంటే ఈ ఐరన్ రాడ్లు ఉంటాయి కదా, ఈ ఐరన్ రాడ్లు కింద ఇగో ఇప్పుడు ఈ వర్షం పడ్డది కదా, వర్షం పడితే దీనికి ఏమవుతాయి అంటే ఈ ప్లేస్లో మొత్తం ఆ వాటర్ ఇట్లా పడి మొత్తం బురద బురద అయ్యి చిలుము వచ్చి మొత్తం చీకిపోయినట్టు అయిపోతాయి అనమాట. చీకిపోయి అది ఉత్తనే కూలిపోతాయి అనమాట. ఇప్పుడు అదే ఈ పందిరి గుంజ అనుకో, ఇది ఏమైతే గుంజ ఇది వర్షం పడ్డా ఇది ఎక్కువ ఏం ఎఫెక్ట్ కాదన్నమాట. ఈ ఏరియాలో మనకి ఏదైనా ఉన్నా కానీ చెదలు పడతాయి కావచ్చు, చెదలు పట్టకుండా మనం పెయింటింగ్ వేసుకున్నా ఏం కాదు. లేదంటే మనం అది చెదలు పడుతా అంటే అయిన కట్టే అయినా తీసేసుకొని ఆ ఒక్క కట్టే మందం ఈడ ఏదైనా సపోర్టింగ్కి పెట్టుకొని మనం ఈ ఒక్క గుంజ కూడా విక్కొని మళ్ళీ ఇంకోటి గుంజ కూడా పాతుకోవచ్చు అనమాట ఆ ఏరియాలో. అయితే ఇప్పుడు ఈ రాడ్లు పెట్టినాం అనుకో, రాడ్డు పెడితే ఏమైందంటే అది ఖరాబ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి మనం వద్దని చెప్పేసి రాడ్ వద్దు, మనం ప్రజెంట్ అయితే కట్టెలు పెడదాం అని చెప్పేసి కింద గుంజలు మాత్రమే పాతిచ్చిన. మీరు పైన చూసుకున్నట్టయితే పైన చూడండి, పైన అన్ని రాడ్లే ఐరన్ పైపులే వేయించిన మొత్తం. ఎందుకంటే సపోర్టింగ్కి మనకు ఐరన్ పైపులు ఉన్నాయి కదా, మళ్ళీ పైన గుంజలు పెట్టుడు ఎందుకు, ఈ పైన అయితే ఏం కాదు సేఫ్టీ అయినా ఉంటాయి అని చెప్పేసి పైన మాత్రం అన్ని ఐరన్ పైపులు వేయించిన. ఓన్లీ కింద మాత్రమే గుంజలు వేయించిన. ఒక్క దగ్గర మాత్రం ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్కు సపోర్టింగ్ కోసం అని చెప్పేసి ఈ గేట్కు సపోర్టింగ్ కోసం అటు ఇటు మాత్రమే ఐరన్ రాడ్లు పెట్టించిన, ఐరన్ పైపులు. ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ వెల్డింగ్ కనిపిస్తలేదు, ఒక్క నిమిషం. ఇగో ఇక్కడ చూడండి వెల్డింగ్ కొట్టింది కదా, ఈ వెల్డింగ్ కొట్టిన ప్లేస్ మాత్రం దీనికి వెల్డింగ్ వాడాలి. డోర్ ఫిట్టింగ్ కావాలంటే ఇట్లా స్క్రూస్తో ఇట్లా ఫిట్టింగ్ చేస్తే మళ్ళీ ఏం కాకుండా ఉంటుంది, గేటు అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఒకవేళ మనం గుంజకేసినాం అనుకో గుంజకేసినాం అనుకో ఉండదు అన్నమాట. ఈ నా స్క్రూస్ వేసినా ఉండదు, లేకపోతే ఈ వెల్డింగ్ కొట్టడానికి కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి అందుకే ఈ రెండు సైడ్లు మాత్రం అటు ఇటు గేటుకు సపోర్టింగ్ ఐరన్ రాడ్లు మాత్రమే పెట్టించిన అనమాట.
ఇక ఇదైతే కొత్త జాలి, ఇది రెండించుల కన్నాల జాలి. ఈ రెండించుల కన్నాల జాలి మనం జనగాం పోయి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కంచెలు వేసుకొచ్చిన అనమాట. ఇది ఇది యాభై ఫీట్ల బెండ, ఇది మంచిగా వచ్చింది అనమాట కొత్త ఇది. అంటే లెంత్ మంచిగా వచ్చింది, వాడు యాభై ఫీట్లు అన్నాడు కాబట్టి యాభై ఫీట్లు బరాబర్ వచ్చింది. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ కార్నర్ వరకు వచ్చింది మనకు మంచిగా ఒక బెండ. ఇదైతే ఇది మన పాతది, ఇది లోకల్లో కొనుక్కొచ్చింది. దీని ఉత్తేనే ఉన్నది. ఇది మూడు ఇంచుల కన్నాలు. ఓన్లీ యువతల ఈ గేట్ కాంచెలు మొదలు పెడితే అవి అక్కడ చెట్టు వరకు ఇట్లా తిరిగింది. ఆ కట్టే ఆ కట్టే నుంచి చెట్టు వరకు. ఇది లెంత్ ఎంత ముప్పై ఐదు ఫీట్ల వరకే ఉంటాయి కావచ్చు, అంతకంటే లేదు ఇది ఎక్కువ. ఇది చిన్నగానే ఉన్నది. దీనికి అప్పుడు ఇరవై నాలుగు వందలు ఏమో పెట్టి తీసుకొచ్చినాం. వాడు రెండు వేలు అని చెప్పేసి లాస్ట్కి నాలుగు వేలు నాలుగు వందలు ఏమో ఎక్కువ దుబ్బిండు. ఇదైతే మనకి కంపెనీ దగ్గర నుంచి తెచ్చింది బరాబర్ యాభై ఫీట్లు ఉన్నాయి, రెండించుల రెండించుల కన్నాలు. ఇది మూడు వేల ఐదు వందలు ఏమో పట్టింది, ఆరు ఫీట్ల హైటు. అదేమో ఐదు ఫీట్ల హైటే, అది ఐదు ఫీట్ల హైట్ కూడా లేదు కానీ ఇది ఆరు ఫీట్ల హైట్. మంచిగా హైట్ హైట్ వచ్చింది కరెక్ట్గా. ప్లస్ లెంత్ కూడా ఫిఫ్టీ ఫీట్స్ అన్నాడు, ఫిఫ్టీ ఫీట్స్ బరాబర్ వచ్చేసింది. మంచిగా ఉన్నాయి కొంచెం క్వాలిటీ కూడా. లోకల్లో అడిగితేనేమో ఏడు వేలు అట్లా చెప్పింది నాకు రేటు. ఇక ఇంత ఫరక్ ఉన్నదని చెప్పేసి డైరెక్ట్ కంపెనీ దగ్గరికి పోతే ఫోర్ థౌసండ్ ఏమో చెప్పింది, లాస్ట్కు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఇచ్చేసింది మనకి. ఇది బాగానే ఉంది, ఇది ఓకే పర్లేదు. లెంత్ వచ్చింది మనకు, హైట్ వచ్చింది మంచిగా రెండు ఇంచులు కాబట్టి ఇంకా మంచిగా ఉన్నది అనమాట. జంగ ఎందుకంటే జంగ విల్లులు మెయిన్ మనకి ఏంటంటే తోట కాబట్టి జంగ విల్లులు లోపల రాకుండా అని చెప్పేసి ఇది తీసుకొచ్చేసిన అనమాట. ఇక తర్వాత చుట్టూ చుట్టూ అయితే గద్దె పోయించిన ఇట్లా సిమెంట్ తోటి ఒక హాఫ్ ఫీట్ వరకు తవ్విచ్చి దీన్ని ఇక్కడ తవ్విచ్చి లోపల జాలి అలా కూర్చోబెట్టి దాంట్లో సిమెంట్ ఇసుక కలిపి మాలు కలిపి వేయించిన. ఎందుకంటే రేపు రేపు ఏమైనా జంగబిల్లులు వచ్చి ఇట్లా తోడి లోపల నుంచి రాకుండా పందికొక్కులైనా ఏదైనా పిల్లులు మెయిన్ తోడుతాయి అన్నమాట. ఇక్కడ అడవి ఇది మన తోట కాబట్టి ఏదైనా జంగబిల్లు ఏదైనా వచ్చినా కానీ లోపల తవ్వి రాకుండా ఏం చేసిన అంటే ఇక్కడ తవ్విచ్చి ఇక్కడ కందకం కొట్టించి అలా జాలి కూర్చోబెట్టి మొత్తం సిమెంట్ ఇట్లా వేయించిన అనమాట ఒక హాఫ్ ఫీట్తో లోపలికి. ఇక ఖర్చు అంటే మనకు మెయిన్ జాలి మూడు వేల ఐదు వందలు దీనికైంది. వేసినందుకు వాళ్ళు త్రీ థౌజండ్ ఏమో వరకు తీసుకున్నారు. మన వాళ్ళు వేసి కానీ ఖర్చు ఇక ఖర్చు అంత వచ్చింది వేయించినందుకు టోటల్ అయిపోయే వరకు. ఇక మెయిన్ ఈ గేట్కు ఇదో రెండు వేలు అయింది. వెల్డింగ్కి వెల్డింగ్ చేసే ఆయనకు, ఈ గేట్ సామాన్లకి, పైప్ ఏకించి పైప్ ఇది స్క్వేర్ పైప్ ఏకించి, ఇక జాలి జాలి ముక్కకే డిమాండ్ బాగున్నది. ఈ నార్మల్గా ఈ జాలికి అంత డిమాండ్ ఉండదు, ఎందుకంటే ఇది ఇగో ఇట్లా ఉత్తి ఉంది కదా లూజ్గా. ఇదైతే వెల్డింగ్ అన్నమాట. ప్రతి స్క్వేర్ స్క్వేర్ ఇంచ్కి ఇది వెల్డింగ్ అన్నమాట. ఈడ వెల్డింగ్, ఈడ వెల్డింగ్, ఈడ వెల్డింగ్, వెల్డింగ్ కాబట్టి మొత్తం దీనికి ఎక్కువ రేటు ఉన్నది, డిమాండ్ బాగున్నది. ఈ గొల్లెలకు, తాళం బుర్రలకు, వీటికి కొంచెం వీటికి ఈ బేడాలు ఇట్లా వీటికి వీటన్నిటికీ కాస్ట్ వచ్చిందనమాట. రెండు వేల వరకు డోర్ సెట్ అయిపోయింది ఇక మొత్తం. ఇక మనకి ఇక వీటికైతే ఏం కాస్ట్ రాలేదు, ఎందుకంటే ఇవి ఉన్నాయి కదా, ఇది రేకుల పైన మనం లేవకుండా సపోర్టింగ్కి ఇవి పెడతాం కదా, ఇవి ఇంకా పాత చేసిన, ఇంకా నేను పాత స్క్రూలు పాత వాచర్లు ఇట్లా లబ్బర్లు ఇట్లా ఉంటే పాత సెట్ చేసిన, వాటి వల్ల ఏమి ఎక్కువ రాలేదు మనకు. టెన్ థౌజండ్ లోపలనే మొత్తం షెడ్ అంతా కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. అంటే మన ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ లోపు అయిపోయింది. అదే రేకులను ఐరన్ రాడ్లు ఇట్లా పైపులు ఇట్లా కావాలంటే ఇంకా యాభై అరవై వేలు ఈజీగా అయితే అయ్యేటట్టున్నాయి. ఒక రేకు ఇప్పుడు ఎంతలే అనుకున్నా గ్రీన్ ఈ రేకులు ఈ కాలంలో ఎవరు వేసుకుంటలేరు. ఇవి ఇవి స్టీల్. ఇప్పుడు వచ్చేటి అన్నీ మన స్టీల్ ఉండి వైట్ కలర్, ఇప్పుడు వచ్చేటి అన్నీ బ్లూ కలర్ రేకులు వేయించుకుంటారు కదా, ఆ రేకులే కొంచెం బెటర్, ఎందుకంటే వాటికి లైఫ్ మంచిగా ఉంటాయి. చూసి ఇవి వర్షం పడితే సిల్మొత్తానే ఉత్తినే ఇట్లా అంతే, సిల్మొచ్చి ఉన్నాయి చూసి ఇవన్నీ. ఇవి పాత ఇవి సిల్మొచ్చి ఉత్తేనే సిల్మొత్తాయి. అవి అయితే బ్లూ కలర్ అయితే సిలిం రావు ఏం రావు, కొంచెం లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట వాటికి. మీరు కూడా చూసుకొని తీసుకుంటే ఒకవేళ షెడ్ కోసం మాత్రం ఒకవేళ నార్మల్గా ఖర్చు పెట్టుకుంటా అంటే ఏమైనా సెకండ్ హ్యాండ్ రేకులు మెయిన్ ఇనుప సామాన్ దుకాణం దగ్గర మనకి ఈ రేకులు అనేటివి దొరుకుతాయి. ఇవి ఈ రేకులు కూడా దొరకబట్టుకొని మీరు మన ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవసరం లేదు వద్దనుకుంటే ఎక్కడైనా ఇట్లా కట్టెలు ఇట్లా కొట్టి గుంజలు వాతించుకొని మీద కూడా మన దీన్ని ఏమంటారు మన డెకరేషన్కి వేసేటివి కట్టెలు ఉంటాయి, కర్రలు. ఇంకా డెకరేషన్ వేయించుకున్న వాళ్ళతోటి పందిరి వేయించుకొని స్టాండర్డ్గా మీద నుంచి పరదాలను కట్టుకొని లోపల క్లాత్ గుంజుకుంటే గుంజుకోవచ్చు, లేకపోతే పరదాలున్నా ఇంకా క్లాత్ ఉంటే ఏంటంటే కొంచెం చల్లగా ఉంటుంది, అంత హీట్ అనేది రాదు. లేదు ఇక అట్లా కాదు అనుకుంటే మన సిమెంట్ రేకులు ఉంటాయి అన్నమాట. ఆ సిమెంట్ రేకులు మీరు ఏం చేయాలంటే పైన సిమెంట్ రేకులు వేయించుకొని లోపల మాత్రం పక్క రేకుల కింద మాత్రం ఇట్లా ఐరన్ పైపులు మాత్రం పెట్టించుకోవాలి. ఎందుకంటే సిమెంట్ రేకుల కట్టెలు వేస్తే ఏమైతాయి అంటే ఒకటి ఎత్తు వంపు అయింది అనుకో, ఈ ఐరన్ అయితే ఎత్తు వంపు అయితే బెండ్ అవుతాయి, ఇట్లా ఇట్లా బెండ్ అవుతాయి, ఇట్లా లేస్తాయి. కాకుండా అది మన సిమెంట్ అనుకో లేవే అట్లా పలుగుతాయి అన్నమాట. మొత్తం చీరకలు బట్టి పర్రెలు బట్టి పలుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి కింద ఐరన్ పైపులతో వేసుకుంటే సెట్ అయిపోతాయి. ఇక కంప్లీట్గా మొత్తం మంచిగా వేసుకోవాలనుకుంటే మాత్రం యాభై అరవై వేలు పట్టుకుంటే ఒక వంద పిల్ల వండుకునే అంత మందం, అంటే గొర్రెలే కానీ చెప్తాను వంద పిల్ల. ఈ మనం మంచిగా కావాలనుకుంటే మాత్రం షెడ్ ఇట్లా నీట్గా వేసుకుంటే మన బ్లూ కలర్ రేకులు వాటితో నేర్చుకుంటే కొంచెం చల్లగా ఉంటాయి అన్నమాట. ఏదో మన ఏదైనా ఎండ కొట్టినా కానీ కొంచెం అటు ఇటు ఓడ్చుకుంటాయి. ఇవి స్టీల్ అయితే ఉత్తేనే పైన ఏం లేదు కాబట్టి కోటింగ్ ఏం లేదు కాబట్టి ఉత్తేనే ఎండ బాగా హీట్ లోపలికి బాగా వస్తుంది. దీన్ని కూడా నేను ఏమనుకున్నా అంటే ఈ జాలి ఇక్కడి నుంచి ఈ చెట్టు వరకు తిరిగింది కదా, ఈ పైన కూడా ఏదన్నా మంచిగా ఏదన్నా గ్రీన్ నెట్ అన్నా లేకపోతే పరదా అన్నా, ఇప్పుడు ఎట్లా వర్షాకాలం కాబట్టి ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి పరద వేసి దీని లోపల కూడా ఏమైనా సెట్ చేద్దాం అనుకున్నా. ఈ నుంచి ఈడ వరకు డోర్ వరకు ఏదన్నా ఇంకోటి గ్రీన్ నెట్టా లేకపోతే ఒకటి పరదను కట్టెలు వాతి నాటి బయటికి ఏది వెళ్ళకుండా ఇలా కోడి పిల్లలు ఇట్లా వేసుకున్నా కానీ మంచిగానే ఉంటాయి కానీ అనుకున్నా. ఇక అదంతా ప్లాన్ ఇప్పుడు ఇక మళ్ళీ చేయాలి. ప్రజెంట్ అయితే మనం పొట్టేళ్ళే ఉంటాను ఇలా మొత్తం వారు మొన్నటి వరకు బక్రీద్ వరకు పొట్టేళ్ళే ఉండే అన్నమాట ఇలా అన్నీ. ఇప్పుడు మొత్తం సీలింగ్ అయిపోయినాయి కానీ మళ్ళీ నెక్స్ట్ చేసేది మంచిగా కొంచెం ప్లాన్తో మళ్ళీ చేసుకొని మీద ఏమన్నా కట్టుకొని ఈ రేకుల వరకు ఆనేటట్టు కట్టుకొని ఇలా ఏమైనా చేసుకుంటే బెటర్ ఉంటుంది. ఆప్షన్ ఇది కూడా ఉంటుంది. మీరు కూడా వేసుకోవాలనుకుంటే మాత్రం లో బడ్జెట్లో వేసుకోండి. ఫస్టే మీరు అనవసరంగా పిల్ల కోసం పిల్ల కోసం అంటాను సారీ మన షెడ్ కోసం ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ పెట్టకో పెట్టుకోకండి. ఎందుకంటే మనకు ఫస్ట్ షెడ్ ఎట్లున్నా నార్మల్గా ఉన్నా పర్లేదు కానీ షెడ్కే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టుకొని తర్వాత పిల్ల ఏదైనా మనం కోడి పిల్ల అయినా లేకపోతే పొట్టేలు పిల్లలైనా ఏమైనా పెంచుకోవాలనుకున్న టైంకి మనకి వాటికి మనీ సరిపోలే అనుకో మనం ఇబ్బంది పడతాం. షెడ్డుకు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, పిల్లకి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. షెడ్డుకు తక్కువ ఎంత తక్కువ ఉంటే అంత తక్కువలో బడ్జెట్లో అయిపోయేటట్టు చూసుకోండి షెడ్డుకు. ఇక పిల్లకు మాత్రం మంచి రేటు పెట్టుకొని మంచిగా ఎక్కువ పిల్ల తెచ్చుకుంటే మనం గిటాన్ అయినప్పుడు అప్పుడు ఏదన్నా ఇంకొంచెం షెడ్ అనేది మంచిగా పెద్ద లెవెల్ వేసుకుంటే అప్పుడు బాగుంటుంది, లాస్ కాకుండా నష్టపోకుండా ఉంటాం మనం మంచిగా. మన వీడియోస్కి అయితే వ్యూస్ మంచిగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వరకు వీళ్ళు వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ లైక్స్ను సబ్స్క్రైబర్లు అయితే తక్కువ ఏం అంతగానం కావట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.